నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఇవ్వబోతున్న, చేయబోతున్న కార్యాలేంటో మనం కొన్ని నేర్చుకుందాం. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వాక్యం. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని నాకు తెలియజేయుము. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, సంవత్సరములు జరుగుచుండగా దేవుడు ఒక నూతన కార్యములు నీ జీవితంలో చేయాలని ఆశపడుచున్నాడు. జాగ్రత్తగా వినండి. నీ మీద నీకు శ్రద్ధ లేకపోతే లేకపోవచ్చేమో కానీ నీ మీద దేవునికి గొప్ప ఆశ ఉంది. నీకు కొన్ని బహుమతులు ఇవ్వాలని తపన ఉంది. నీకు కొన్ని కార్యాలు చేయాలని ఆసక్తి ఉంది. సంవత్సరాలు జరుగుతుండగా ఒక నూతన కార్యము నీ జీవితంలో జరగాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఆ దేవుని మీద ఎంత శ్రద్ధ ఉందో నాకు తెలియదు, కానీ ఈ నూతన సంవత్సరంలో నీకు కొన్ని బహుమానాలుగా కొన్ని కార్యాలు నేను చేయాలి అనుకుంటున్నాడు దేవుడు. నీకు దేవుడి మీద ప్రేమ ఉందో నాకు తెలియదు, కానీ ఆయనకు మాత్రం నీ మీద ప్రేమ ఉంది. నేను నేర్చుకున్న ఈ వాక్యాలు బట్టి మనుషుల మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో, మనుషులంటే ఆయనకి ఎంత ఇష్టలో ఈ వాక్యాలు చదువుతుంటే నాకు అర్థమయ్యింది. అందుకే ఆయన మీద ఆసక్తి పెంచుకుని, అపేక్ష పెంచుకుని ఆయనను ఘనపరచాలని, ఆయన కోసమే బ్రతకాలని ఒక నిరీక్షణతో ఎదురు చూడటం అవుతుంది. సంవత్సరములు జరుగుచుండగా నీకు నేను ఒక నూతనమైన కార్యం చేయాలనుకుంటున్నా. ఎంతమందికి ఇష్టం అది? ఆయన చేయబోతున్న నూతనమైన కార్యాలు ఏంటో నేను మీకు చూపించబోతున్నా. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం, యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక పరిగెత్తుదురు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో, బాగా వినండి, బాగా వినండి. దేవుడేమంటున్నాడు? సంవత్సరము జరుగుతుండగా నీకు నేను ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నా, నీవు నా కోసం ఎదురు చూస్తే నేను చేయబోయే నూతన కార్యాలేంటో నీకు చూపిస్తా. దేవుడు చెబుతుంది ఏంటంటే, నీవు నా కొరకు కనిపెట్టుకుంటే నేను నీకు నూతనమైన బలమునిస్తా. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఈ సంవత్సరములో నూతన బలము నీకు ఇస్తా. ఏ బలము? ఆ నూతన బలము దేవుడు నీకు ఇస్తే నువ్వు ఎలా ఉంటావో తెలుసా? పక్షి రాజు వలె రెక్కల చాపి అలసిపోకుండా సొమ్మసిల్లి పోకుండా ఈ లోకములో బ్రహ్మాండంగా బతుకుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు కానీ నూతన బలము నీకు ఇచ్చాడంటే నువ్వు సొమ్మసిల్లవు, నువ్వు పడిపో. నేటికి ముప్పై రోజుల నుంచి ఈ గొంతు మాట్లాడుతూనే ఉంది, ఎక్కడ ఆగలా. ఈ రోజుకి ఈ గొంతు ఆగలా. కానీ అలసిపోయిందా? సొమ్మసిల్లిందా? పడిపోయానా? నో. ఎందుకు? దేవుడు ఒక నూతన బలాన్ని నా జీవితంలో పెట్టాడు. నా వయసు యాభై ఐదు సంవత్సరాలు నిన్నే వచ్చింది. మన పద్దెనిమిదికి యాభై నాలుగు దాటి యాభై ఐదు వచ్చింది. యాభై ఐదు సంవత్సరాల వయసులో కూడా నా కంఠం ఎక్కడిది బలం, ఎక్కడిది శక్తి, ఎక్కడిది ఈ మంట, ఎక్కడిది ఈ తీవ్రత? దేవుడు ఇచ్చిన నూతన బలం. నీ బలం వేరు, నీ బలం వేరు, దేవుడు ఇచ్చే బలం వేరు. నీ బలముతో నువ్వేమీ చేయలేవు. దేవుడు నీకు బలమిస్తే నువ్వేమైనా చేయగలవు. హల్లెలూయా. ఒక్క మాట, సొమ్మసిల్లవు, అలసిపోవు.
అయ్యో నీరసం వచ్చింది, అమ్మో అలసిపోయాను, నాయనో కాలు కరిగిపోయినాయి, అమ్మో నడవలేను, ఓరి దేవుడా ఇక నేను ముందుకు వెళ్ళలేను, ఓరి నాయనో మరి నేను సాగలేను, నన్ను వదిలేయండి రా బాబు. ఈ మాటలు బలము లేనోడు, అలసిపోయేవాడు, సొమ్మసిల్లేవారు మాట్లాడతారు. కానీ బలవంతులు దా చూసుకుందాం, రా వెళ్ళిపోదాం, నాకేం భయం లేదు, నన్ను ఎవరేం చేయలేరు, దేవుడు నాతో ఉన్నాడు, నాకు బలం ఇచ్చాడు. హల్లెలూయా. రాత్రి దావీదు గురించి చెప్పుకున్నావా? పదిహేడు సంవత్సరాల వయసులో దావీదు ఎలుగుబంటిని సింహాన్ని తమిరి తరిమి పట్టుకుని నోట్లో ఉన్న గొర్రె పిల్లను తెచ్చుకున్నాడు. మేక పిల్లను చీల్చినట్టు సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చేశాడు. ఎక్కడిదా బలం? అందుకే బైబిల్ చెప్తుంది యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వాక్యములో, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, యెహోవా ఆత్మ తెలివి బలము అనుగ్రహించు ఆత్మ. బలము ఎక్కడి నుండి వస్తుంది నీకు? దేవుని దగ్గర నుండి వస్తుంది. హల్లెలూయా. కనుక నువ్వు దేవుని ఎరిగి ఉన్నావా? దేవుడి కోసం కనిపెడుతున్నావా? ప్రభువా నాకు బలమివా, ప్రభువా నాకు శక్తివా, ప్రభువా నాకు ఈ సంవత్సరం నేను ఎన్నో జయించాలి, ఎన్నో పనులు చేయాలి, ఈ సంవత్సరం నా కుటుంబాన్ని బలము నేను నడిపించుకోవాలి, అలసిపోకూడదు, సొమ్మసిల్లిపోకూడదు, పడిపోకూడదు, నాకు నూతన బలము దయచేయి అని ఎవరైతే యేసయ్యపై ఆనుకుని ఆధారపడతారో వారికి నూతన శక్తి. దేవునికి స్తోత్రం. దేవుడు అనుగ్రహించే బహుమానములో ఈ సంవత్సరం ఒకటి నీకు నూతన బలం కావాలా? కావాలా? వద్దులేండి, నా ఉన్న బలం నాకు చాలు అనుకుంటావా? నీ బలం వల్ల నువ్వు సొమ్మసిల్లుతావు, నీ బలం వల్ల నీ కుటుంబంలో జారిపోతావు, నీ ఇల్లు జారిపోద్ది, నీ జీవితం పనికిరాదు. ఎందుకు పనికిరావు? చాలామంది నాకు కండ బలం ఉంది కదా, అండ బలం ఉంది, కండ బలం ఉంది, డబ్బు బలం ఉంది, కుల బలం ఉంది, మత బలం ఉంది, జాతి బలం ఉంది, బంధు బలగాలు ఉన్నాయని ఎగిరిపడే వాళ్ళు బోలి మంది ఉన్నారు. అవేమి నీకు పనికిరావు. గగనాలలో ఎగిరి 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 ఎగురుతూ ఉండే పక్షిరాజు వలె నువ్వు ఎగురుతూ తిరుగుతూ ఆనందంగా నీ పనులు చేసుకోవాలంటే నీకు బలము కావాలి. ఏంటా బలం? నూతన బలం. హల్లెలూయా. రెండవది యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం.
అది నూతన క్రియ. మరొకటి అంటున్నాడు, ఈ సంవత్సరము నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నా. దేవుడు ఒక నూతన క్రియ నీ జీవితంలో చేయబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరూ దేవుని స్తుతించండి, గట్టిగా చెప్పండి, మంచిగానేనా? నీ జీవితంలో ఒక నూతన క్రియ. ఏంటి ఆ నూతన క్రియ అంటే, ఎడారులలో నదులు పారజేయబోతున్నా. ఎడారి లాంటి నీ జీవితంలో నదులు ప్రవహింప చేయాలని నా ఆశ. దేవుని స్తోత్రం చెప్పండి. ఎడారి జీవితం అంటే సిగురింపని జీవితం, ఫలింపని జీవితం, వృద్ధి పొందని జీవితం, ఆశీర్వాదం లేని జీవితం, సంతోషం లేని జీవితం, సమాధానం లేని జీవితం, ఆర్థిక ఇబ్బందులతో కూడిన జీవితం, ఆనందము లేని జీవితం, పిల్లల పట్ల, తల్లుల పట్ల, భర్తల పట్ల, భార్య పట్ల, సమాజం పట్ల, ఎక్కడ చూసినా ఏది చేసినా నాకు ఆనందం లేదు, నేను కృంగిపోయా, సంతోషం లేదు, సమాధానం లేదు. దేవా అంటే నేను ఒక నూతన క్రియ నీకు చేయబోతున్నాను నాన్న. అదేంటో తెలుసా? అరణ్యములో త్రోవ కలుగు చేస్తా. నీ జీవితం అరణ్యంలాగుందా? ఎటెళ్ళాలో అర్థం కావటలేదా? ఏం చేయాలో అర్థం కావటలేదా? రా, నేను నీకు నూతన క్రియ చేయబోతున్నా, నీ ముందు ఒక మార్గము ఏర్పాటు చేస్తున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి. నీవు ఎడారిలాగా ఎడారిగా ఉందా నీ జీవితం? భయపడద్దు, దిగులు పడద్దు, చింతపడద్దు. నేను ప్రకటించే దేవుడు సామర్థ్యం గల దేవుడు. నేను ప్రకటించే దేవుడు నూతన కార్యాలు చేసే దేవుడు. చెప్పండి గట్టిగా. ఇంకొక మాట చెప్తున్నా, నేను ప్రకటించే దేవుడు నీకు ఎటువంటి రోగమైనా ఎటువంటి సమస్య అయినా పరిష్కారము చేయగలిగిన దేవుడు. నేను ఇంకో మాట చెప్తున్నా, ఈ నూతన సంవత్సరంలో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారా? ఈ నూతన సంవత్సరంలో పెళ్లిళ్ళ కోసం ప్రయత్నిస్తున్నారా? ఈ నూతన సంవత్సరంలో వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్నావా? నేను ప్రకటించే దేవుడు ఒక నూతన కార్యము చేయబోతున్నాడు. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నా. అది ఇప్పుడే మొలిసింది, అది ఇప్పుడే మొలిసింది, ఆ కార్యం ప్రారంభమైంది, ఇత్తనం వేసా. చూడు, ఈ సంవత్సరంలో నువ్వు తీసుకున్న వాగ్దానము నెరవేర్చబడాలి. నమ్ముతున్నారా దేవుని మాట? నమ్మండి. నెక్స్ట్ మూడవది, యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండె తీసి వారికి మాంసపు గుండె ఆ ఇచ్చి వారికి ఏక మనసు కలుగు చేసి వారిలో ఒక నూతన ఆత్మను నేను పుట్టించబోతున్నా. నా కట్టడలు నా ఆజ్ఞలు గైకొనున్నట్లు నేను వారి జీవితంలో రాతి గుండె తీసి ఆ మాంసపు గుండె పెట్టి వారికి ఏక మనసు కలుగు చేసి వారికి ఒక నూతనమైన ఆత్మను నేను ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా మంది గుండెలు రాతి గుండెలండి. ఏ గుండెలు? రాతి గుండెలు. అసలు కరగు. ఎన్ని నీళ్లు పోసినా, ఎంత ఎంతగా కరగాలని ప్రయత్నం చేసినా కరగరండి కొంతమంది మనుషులు. గుండెల కరగని మొండి వారు, రాతి మనుషులు, మానవత్వం లేని మనుషులు. రాతి మనిషి అంటే, రాతి గుండె అంటే మానవత్వం లేని మనుషులు, జీవితం అంటే అర్థం కాని మనుషులు, తాగుడికే బానిస, పాపానికే బానిస, డబ్బుకే బానిస, లోకానికే బానిస, బానిస బతుకులు. అయినా నీ మీద కోపం పెట్టుకోవాలా, అయినా నీ మీద ద్వేషం పెట్టుకోవాలా, అయినా నీ మీద ఆయన వ్యతిరేకం పెట్టుకోవాలా? రాతి గుండె తీసి మాంసపు గుండె నీలో పెట్టి ఏక మనసు నీకు దయచేసి తన నూతన ఆత్మ నీకు ఇచ్చి నిన్ను నడిపించాలని కోరుకుంటున్న దేవుడు ఎంత మంచి దేవుడు. మూడవది ఏమిస్తా అంటున్నాడు? నూతన ఆత్మ నీలో పెట్టి నా ఆజ్ఞలు నా కట్టడలు గైకొనగలిగిన మెత్తటి గుండె నీకు ఇస్తా. దేవునికి స్తోత్రం చెప్పు. ఇక నాలుగవది యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగుచుందువు? ఎన్నాళ్ళు అటు ఇటు తిరుగుతావో? మనస్సు నిలకడపరుచుకో, మనస్సు స్థిరపరుచుకో. ఏయ్, ఆకాశమందు దేవుడున్నాడు. చాలా మంది ఏదో సాధించాలని, ఏదో సంపాదించాలని, ఏదో జరిగించాలని అబ్బో ఎలా తిరుగుతారో. మరంట మా ఊర్లో ఏంటంటే ఒక సామెత ఉందంట. ఏంటి సార్ సామెత? క్షణం తీరిక లేదు, ఒక దమ్మిడి ఆదాయం లేదంట. కాకిలాగా దేశం అంతా తిరుగుతాడు, కుక్కలాగా వీధి వీధికి తిరుగుతారు, రూపాయి లేదు. ఎందాకరా తిరుగుతారు అని అంటున్నాడు దేవుడు. చాలా మంది అది చేయాలరా, ఇది చేయాలరా, ఏదో చేయాలరా, నీ వల్ల ఏది కాదు. దేవుడు నీతో ఉంటే నువ్వేమైనా చేస్తావు. దేవునికి స్తోత్రం చెప్పు. కనుక ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నేను ఒక నూతనమైన కార్యము నీ ఇంటిలో చేయబోతున్నాను. ఓ బిడ్డ, నీతో నీకు ఒక నూతన కార్యము ఈ సంవత్సరం చేయబోతున్నా. బైబిల్ అంటుంది, బాబు ఎంతకాలం అటు ఇటు తిరుగుతావో, విశ్వాసం లేని ఘాతుకుడా, నమ్మకం లేనోడా, ఒరి విశ్వాసం లేనోడా. నేను అన్నానా? బైబిల్ అంటుంది. మాట చూడండి, చదవండి, కాదు మీకు చదవండి. రెండో ఇరవై రెండో వాక్యం, ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి ఇరవై రెండు. ఏమంటున్నాడు? విశ్వాసఘాతకులారా, అంటే దేవుడిపై నమ్మకం లేని మూర్ఖులారా. దేవుని సన్నిధి జరుగుతుంటే నువ్వు ఎక్కడున్నా? దేవుడి గుళ్ళో ఆరాధన జరుగుతుంటే నువ్వు ఎక్కడుంటున్నా? ఆదివారం దేవుడి మందిరంలో స్తుతి ఆరాధన జరుగుతుంటే నువ్వు ఎక్కడుంటున్నా? శనివారం ఉపవాస ప్రార్థన జరుగుతుంటే నువ్వు ఎక్కడుంటున్నా? నెలలో హోల్ ప్రేయర్ జరుగుతుంటే నువ్వు ఎక్కడుంటున్నా? ఓ విశ్వాస ఘాతకుడా, అటు ఇటు తిరిగేవాడా, నేను నీకు ఒక నూతన కార్యం చేయబోతున్నా. నీ మీద నాకు ప్రేమ ఉంది, నా మీద నీకు ప్రేమ లేదు, కానీ నీ మీద నాకు ప్రేమ ఉంది. ఇంత ప్రేమ ఏ దేవుడికి ఉందండి ఈ లోకంలోనూ? ఏ మనిషికి ఉందండి ఈ లోకంలోనూ? ఎంతకాలం అటు ఇటు తిరుగుతావు? వద్దు, నా వైపు చూడు. నేను ఒక నూతన కార్యము నీ జీవితంలో చేయబోతున్నా. ఈ సంవత్సరమే, ఈ సంవత్సరమే చేస్తా. తీసుకుంటావా? నువ్వు అటు ఇటు తిరగొద్దు, నా దగ్గరికి రా, నా మందిరికి రా, నువ్వు ప్రార్థన చేయి, నేను నీకు చేస్తా. నీకేది కావాలి నాకు తెలుసు, నీకేం కావాలి నాకు తెలుసు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని అరే నా దగ్గరికి రా, నేను ఒక నూతన కార్యం చేయబోతున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమంది కావాలి నూతన కార్యం? ఆమేన్. దేవుడు అబద్ధం చెప్పడు, దేవుడు అబద్ధం చెప్పడు. నేను చెప్తున్నా, ఒక నూతన కార్యం జరుగుతుంది, తీసుకో. ఆ దేవుడు ప్రకటిస్తున్నాడు, తీసుకో. తీసుకున్న తర్వాత దేవుడు మర్చిపోక.
ఎంతోమంది ఈరోజు దేవుడి కార్యాలు చేయించుకుని దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. మర్చిపోవద్దు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సంవత్సరము ఆయన చేయబోతున్న కార్యాలు ఏంటి? నెంబర్ వన్, ఆయన నువ్వు ఎటువంటి వాడువో ఎటువంటి దానివని ఆలోచిస్తున్నా. నువ్వు ఎటువంటి వాడువైతేనేమి నేను నిన్ను నిన్ను సృష్టించాను, నీకు నేను కార్యం చేస్తా. ఒకటి, నెంబర్ వన్, నూతన బలము నేను ఇస్తా. నీకు బలము లేదా? నేను ఇస్తా. రెండవది నూతన క్రియ. ఒక నూతన క్రియ చేయబోతున్నా అంటే ఎండిపోయిన నీ బతుకులు చిగురింపు చేస్తా. మూడవది నూతన ఆత్మ నీలో పెడతా. రాతి గుండె తీసి, ఈ దుష్ట మనసు తీసి, నిలకడమైన మనసు ఇచ్చి మెత్తటి గుండెనిస్తా. నాలుగవది నూతనమైన ఒక అద్భుతమైన కార్యం నేను చేయబోతున్నా. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు ఒక నూతనమైన బలాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం నీకు ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. ఈ సంవత్సరం ఒక నూతనమైన ఆత్మ బలం ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం ఒక నూతన కార్యం చేయబోతున్నాడు నీ పట్ల. ఇవన్నీ చేయబోతున్నాడు. తీసుకో, తీసుకో, నువ్వు తీసుకో. ప్రభు దగ్గరికి రా, ప్రార్థన చేసుకో. ప్రభువా నాకు నూతన బలం ఇవ్వవా, ప్రభువా నాకు నూతనమైన కార్యం చేయవా, ప్రభువా నా జీవితంలో నూతన క్రియ చేయవా, ప్రభువా నా జీవితంలో ఒక నూతన ఆత్మ నాకు ఇవ్వవా అని నువ్వు ప్రాధేయపడు, ప్రార్థన చేసుకో. నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవా నేను అభాగ్యుడిని, నేను వట్టివాణ్ణి, నేను నా వల్ల ఏది కాదు, నువ్వేమైనా చేయగలవు, నాకు చేయవా, నాకు ఒక నూతన బలం ఈ ప్రభువా. బలం లేని బలహీనుడు ప్రభువా, శక్తి లేదు నాలో, రోగిష్టు దాన్ని, రోగిష్టోని, నాకు బలమీ ప్రభువా. ప్రభువా నాకు నూతన క్రియ చేయవా, క్రియలు లేవయ్యా, కార్యాలు లేవయ్యా, నా జీవితం ఎండిపోయింది, అరణ్యంలాగా ఎడారిలాగా ఉంది, కార్యం చేయవా అయ్యా. నాది రాతి గుండె కరిగించే నీ ఆత్మ, నీ నూతన ఆత్మ నాకు ప్రభువా. అయ్యా అటు ఇటు తిరిగేవాడిని అయ్యా, విశ్వాస ఘాతకున్నయ్యా, నాకు ఒక నూతనమైన అయ్యా అయ్యా కార్య క్రియ చేయి ప్రభువా, నూతనమైన ఆ కార్యం చేయి ప్రభువా, నూతన కార్యం చేయి ప్రభు అని నువ్వు చేతులు చాపి దేవుణ్ణి అడుగు. ఈ సంవత్సరం నీకు ఇస్తాడు. ఆయన వాగ్దానం ఇదే, ఆయన వాగ్దానం ఇదే, ఆయన వాగ్దానం ఇదే.